Hello hi, అందరు ఎలా ఉన్నారండి? ఇవాళ వచ్చేసి మా బ్రేక్ఫాస్ట్ ఊతప్పం అండి. ఈ ఊతప్పం చాలా బాగుంటుంది. ఇది ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం దోసపిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఇలా పిండి వేసుకోవాలండి. కొంచెం మందంగా వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 2 గింటలు పిండి వేసాను. ఇది మెత్తగా స్పాంజీ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. పై ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి ఎలా ఉబ్బిందో, ఎలా స్పాంజీ లాగా వస్తుందండి. చూడండి ఎంత ఎంత మంచి కలర్ వచ్చిందో. పై లేయర్ అంతా చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి, అలాగే మరొకటి వేసుకుందాము. ఇలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ అలాగే 2 గంటల పిండి వేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేసుకుంటే పిండి అసలు బాగోదండి. కొంచెం మరింత వేసుకొని అలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి, ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. అలా వేసేసి మళ్ళీ మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మళ్ళీ పైన మూత పెట్టేసి అలా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి తింటుంటే అసలు చాలా టేస్ట్గా ఉంటాయి. దీనిలో దీని కాంబినేషన్ వచ్చేసి నేను షార్వా చేశానండి, టమాటా షార్వా. ఇదిగోండి, ఈ షార్వా రెసిపీ కూడా మీకు ఒకసారి పెడతానండి నేను, ఎలా చేయాలి ఏంటి అనేది. దీని టేస్ట్ అయితే చాలా, పై లేయర్ అంతా క్రిస్పీగా, లోపలంతా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.